అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సో జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలు మరి కాసేపట్లో విడుదలవబోతున్నాయి. దాదాపుగా 4 గంటల నుంచి కౌంటింగ్ కొనసాగుతూనే ఉంది. స్టార్టింగ్ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల విషయానికి వచ్చేసరికి దాదాపుగా 36 ఓట్లు కాంగ్రెస్ కి పడితే, 36 ఓట్లు బీఆర్ఎస్ కి పడితే, 39 ఓట్లు కాంగ్రెస్ కి. సో కాంగ్రెస్ కి ఆధిక్యం నిజంగా పోస్టల్ బ్యాలెట్ నుంచే ఒక రకంగా స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మొదటి రౌండ్కి వచ్చేసరికి షేక్పేట్ దగ్గర మొదటి రౌండ్ జరిగింది. సో ఆ మొదటి రౌండ్ లో దాదాపుగా అందరూ అనుకున్నారు, సో షేక్పేట్ అంటే బీఆర్ఎస్ కే ఎక్కువ ఫేవర్ ఉంటది, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కే ఫేవర్ ఉంటుంది అని చెప్పి అనుకున్నారు. కానీ ఫస్ట్ రౌండ్కి వచ్చేసరికి కాంగ్రెస్ 8,911 ఓట్లు అండ్ బీఆర్ఎస్ 8,564 ఓట్లు పడ్డాయి. సో బీజేపీ ఇంకా లెక్కలో లేదని చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ కి ఫస్ట్ రౌండ్ లీడ్ వచ్చేసరికి 47 ఓట్లు కాగా, అండ్ సెకండ్ రౌండ్ కి కాంగ్రెస్ 8,963 ఓట్లు కాగా బీఆర్ఎస్ కి 6,015 ఓట్లు పడ్డాయి. సో కాంగ్రెస్ లీడ్ వచ్చేసరికి 2,948. అంటే దాదాపుగా ఫస్ట్ రౌండ్ కి సెకండ్ రౌండ్ కి లీడ్ వచ్చేసరికి 2,900 లీడ్ నిజంగా అల్టిమేట్ గా దాదాపుగా 10% హైక్ తో పెరిగింది. అండ్ థర్డ్ రౌండ్ కి వచ్చేసరికి కాంగ్రెస్ కి 10,992 ఓట్లు కాగా బీఆర్ఎస్ కి 8,143 ఓట్లు పడ్డాయి. సో కాంగ్రెస్ కి లీడ్ థర్డ్ రౌండ్ కి వచ్చేసరికి 2,849. నిజంగా ఫోర్త్ రౌండ్ లో అల్టిమేట్ గా కాంగ్రెస్ లీడ్ 3,547. అంటే రౌండ్ రౌండ్ కి ఆధిక్యం పెరుగుతుంది. రౌండ్ రౌండ్ కి ఒక అంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ ఎలక్షనీరింగ్ లో మైనస్ అయింది, లేదంటే స్ట్రాటజీలు వర్కౌట్ అవ్వలేదు, బీఆర్ఎస్ సింపతి మాత్రమే వర్కౌట్ అయింది అని చెప్పి చాలా మంది మాట్లాడుకున్న పరిస్థితి. సో ఎలక్షన్ కి ముందు కొన్ని ప్రీపోల్ సర్వేలు చూసాం, ఎలక్షన్ తర్వాత ఎగ్జిట్ పోల్ చూసాం. సో ఇవన్నీ కూడా తారుమారైన పరిస్థితి. సో కేకే సర్వే పర్టికులర్ గా కేకే సర్వే చెప్పింది ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ గ్రౌండ్ లో బీఆర్ఎస్ వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బీఆర్ఎస్ గెలుపును ఆపలేరు అంటూ కూడా కేకే సర్వే, కొండేటి కిరణ్ సర్వే చాలా కరాఖండిగా చెప్పిన పరిస్థితి. సో అంటే ఒక రకంగా ఈ సర్వేలు కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ మనుషుల్ని మ్యానిపులేట్ చేయలేవు అనేది నిజంగా చాలా విషయాల్లో ప్రూవ్ అయింది చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ ఇక్కడ ఒక వ్యక్తికా ఒక పార్టీకా లేకపోతే, ఎందుకంటే కాంగ్రెస్ ఇక్కడ బీఆర్ఎస్ కి జరుగుతున్న ఒక యుద్ధంలో చాలా టఫ్ ఫైట్ ఇది. నిజంగా నరాలు తెగే ఉత్కంఠ. స్టార్టింగ్ లో అభ్యర్థిని ఫైనల్ చేయడానికి మల్లగుల్లాలు పడ్డాయి పార్టీలు, జాతీయ పార్టీలు ఎంత ఇబ్బంది పడ్డాయో ఈవెన్ రీజనల్ పార్టీ కూడా ఆ విషయంలో కొంచెం ఆలోచించింది. సో సింపతిగా పరంగా కావచ్చు, లేకపోతే మాగంటి గోపీనాథ్ 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. సో థర్డ్ టైం కూడా వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలని చెప్పి చాలా మంది అనుకున్నారు. సో దానికి కేసీఆర్ ఏకీభవించారు. ఏకీభవించిన తర్వాత మాగంటి సునీతమ్మని అభ్యర్థిగా ఫైనల్ చేయడం జరిగింది. దాని తర్వాత జరిగిన కొన్ని పరిణామాల్లో బీఆర్ఎస్ నిజంగా ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రజల్ని అంటే వాళ్ళ మేమున్నాం ఇబ్బంది లేదు అని ఎంత కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, సో వీళ్ళంతా కూడా జనాల్లోకి వెళ్ళినా సరే ఒక రకంగా ప్రజలు వాళ్ళ మాట వినలేదు అనే ఒక భావన కల్పిస్తుంది. అంటే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. పర్టికులర్ గా అధికారంలో ఉన్న పార్టీకి ఏదైతే ఇలాంటి బై ఎలక్షన్స్ జరుగుతాయో అవన్నీ కూడా అభ్యర్థులు పట్టం కడతారు అనే ఒక భావన కూడా చాలా మందిలో ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఒకవేళ ఇప్పుడు జూబ్లీహిల్స్ కి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా సో ఇంకొక 3 ఏళ్లు మాత్రమే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటారు. సో నార్మల్ గా జనరల్ ఎలక్షన్ జరిగితే 5 ఏళ్లు వాళ్ళు అధికారంలో ఉంటారు, కానీ ఇక్కడ జరిగితే 3 ఏళ్లు మాత్రమే అధికారంలో ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం అంత స్ట్రెస్ తీసుకోవడం అవసరమా అంటూ కూడా కొంతమంది చెప్తున్న కామెంట్స్. కాంగ్రెస్ లీడ్ గురించి ఏమనుకుంటున్నారు?
కాంగ్రెస్ లీడ్ ఉంటుందని గత 2 రోజుల నుండి ప్రతి యూట్యూబ్ ఛానల్ చెప్పడం జరుగుతుంది, ప్రతి ఛానల్కి చెప్పడం జరుగుతుంది. 25,000 నుండి 30 ఓట్లు, 25,000 నుండి 30,000 ఓట్ల మెజార్టీ వస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా నేను అనుకున్న విధంగానే నవీన్ యాదవ్ గెలవబోతున్నారు. 25,000 వరకు మెజార్టీ రాబోతుంది. అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్నారు. ఈ విజయానికి కారణం ఏంటంటే నవీన్ యాదవ్ గారితో పాటు నేను పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. బోరబండ కానీ, జూబ్లీహిల్స్లో, యూసుఫ్గూడ, తర్వాత షేక్పేట్, కృష్ణానగర్, ప్రతి వీధి, ప్రతి వాడ, ప్రతి తలుపు నవీన్ యాదవ్ గారితో పాటు నేను పాదయాత్ర చేయడం జరిగింది. ఆ ప్రజలను అడిగి ప్రతి సమస్యకి సొల్యూషన్ చెప్పడం జరిగింది. ప్రతి సమస్య తీరుస్తానని నవీన్ యాదవ్ చెప్పడం జరిగింది. ఈ విజయంకి కారణం గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి రిజర్వ్ ఓటు బ్యాంక్. ఇప్పుడున్న 6 గ్యారంటీ స్కీమ్స్లో మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, ఫ్రీ బస్సు కానీ, ఇవన్నీ కూడా ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. ఈ నవీన్ యాదవ్ గారు మన పార్టీ అధికారంలో ఉన్నది, ముఖ్యమంత్రి మా దగ్గర పెద్ద మొత్తంలో ఫండ్స్ తీసుకొని అభివృద్ధి చేస్తాను ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అని చెప్పడం జరిగింది. అది నమ్మి ప్రజలు ఓట్లు వేశారు. ఈ యొక్క విజయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ యొక్క విజయం ఇక్కడ పనిచేసినటువంటి మంత్రులది, ఈ యొక్క విజయం ఇక్కడ ప్రజెంట్ వచ్చి ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళందరూ పనిచేసిన వాళ్ళది, ఈ యొక్క విజయం మాజీ నాయకుడు మహేష్ గౌడ్ గారిది, ఈ యొక్క విజయం మా ముఖ్యమంత్రి గారిది. టోటల్గా ఈ యొక్క విజయం మా కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని నేను చెప్పడం జరుగుతుంది.
మీ మనం టీవీ ద్వారా ఒకటి ప్రజలకు మెసేజ్ చెప్పాలనుకుంటున్నామ్మా. గతంలో ఉప ఎన్నికలు మునుగోడులో జరిగినాయి. మునుగోడులో ఉప ఎన్నికలు జరిగినప్పుడు కేసీఆర్ ఒక మాట అన్నాడు. మీకు ఒక మాట అన్నాడు, మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. మేము అధికారంలో ఉన్నాము, పాలిచ్చే బర్రె కావాలన్నా గడ్డి తిన్న దున్నపోతు కావాలన్నా అన్నాడు కేసీఆర్. గడ్డి తిన్న దున్నపోతు బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్లో బండబెట్టిర్రు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం తరిమి కొట్టిరు. పాలిచ్చే ఆవు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. ఇది జూబ్లీ హిల్స్ ప్రజలు ఒక నినాదం, వాళ్ళు ఇచ్చిన తీర్పుని ప్రజాస్వామ్యంలో గౌరవించాలి.
జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాల కౌంటింగ్ లో కాంగ్రెస్ ఆధిక్యం కనపరుస్తుంది. సో మొదటి వరకు సర్వేల పరంగా బీఆర్ఎస్ ముందున్నప్పటికీ ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు రియాలిటీ చూస్తుంటే కాంగ్రెస్ ముందు ఎలా అనిపిస్తుంది?
మొదటి నుంచి వాస్తవంగా చెప్పాలంటే బీఆర్ఎస్కే సపోర్ట్గా ఉన్నారు. ఇప్పుడు వచ్చే రౌండ్లు ఏవైతే ఉన్నాయో సరే కాంగ్రెస్ వచ్చినప్పటికీ కూడా ఇంకా కొన్ని రౌండ్లు ఉన్నాయి, చూద్దాము. పబ్లిక్ అయితే మా పక్షాన ఉన్నారు. ఎన్నికల రోజు ఎంత భయభ్రాంతులకు కాంగ్రెస్ రౌడీలు కావచ్చు, అదేవిధంగా క్యాండిడేట్ కావచ్చు, క్యాండిడేట్ వాళ్ళ నాన్న కావచ్చు, ఎంత చేసినప్పటికీ కూడా ప్రజలు భయభ్రాంతులకు గురి కాకుండా వచ్చి బీఆర్ఎస్ను కోరుకున్నారు కాబట్టి ఇన్ని ఓట్లు మాకు వస్తున్నాయి. ఇంకా కొన్ని రౌండ్లు ఉన్నాయి, చూద్దాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుందనే సంపూర్ణ విశ్వాసంతో మేమున్నాం.
అంటే ఒక రకంగా బీఆర్ఎస్ కి సింపతి యాంగిల్ వర్కౌట్ అవ్వలేదు అనుకోవచ్చా?
సింపతి, మేము సింపతిని నమ్ముకోలేదు, మేము అభివృద్ధిని నమ్ముకున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పరిపాలనలో 10 ఏళ్లలో ఈ నియోజకవర్గానికి ఖర్చు పెట్టింది దాదాపు 5.5 కోట్ల రూపాయలు. నాలా రిపేర్ కావచ్చు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకపోతే రేషన్ కార్డులు కావచ్చు, లేకపోతే డబల్ బెడ్రూమ్లు కావచ్చు, అదేవిధంగా ఫ్లైఓవర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, రోడ్ల మరమ్మతులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదైనా సరే మేము అభివృద్ధిని నమ్ముకున్నాము, సెంటిమెంట్ నమ్ముకోలేదు. ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో గోపీనాథ్ గారు చేసినటువంటి అభివృద్ధిని నమ్ముకున్నాం మేము. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుందనే నమ్మకంతో ఉన్నాము. మా ప్రచార సరళి కూడా అంతే జరిగింది. ప్లస్ వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో కాంగ్రెస్ ఒక స్వయంగా ముఖ్యమంత్రి 7-8 సార్లు మీటింగులు పెట్టినప్పటికీ కూడా కాంగ్రెస్ ఈ రెండేళ్లలో ఏమి అభివృద్ధి చేసిందంటే ఒక్కటంటే ఒకటి కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఇంతసేపు ఆ ప్రచారం ఎట్లా జరిగిందంటే కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని తిట్టడమే తప్పితే మేము ఇది చేశాము అని చెప్పేసి బలంగా చెప్పుకున్నటువంటి ఒక్క మీటింగ్ కూడా లేకపోవడంతో మేము ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకంతో ఉన్నాం.
కాంగ్రెస్ మొత్తం లీడ్లో కొనసాగుతుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏదైతే గట్స్తోని మాకు రెఫరెండం, ఈ ఎన్నిక రెఫరెండం అని చెప్పి ఎన్నికలకు పోయారు. తప్పకుండా జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, నవీన్ యాదవ్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. దాదాపు 25,000 నుంచి 30,000 మెజార్టీ సాధించబోతున్నారు. ఈ విజయం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నాయకుంది, మహిళా కార్యకర్తలకు ఈ విజయం అంతా వాళ్ళకే అంకితం.
ఒక రకంగా vote management, poll management, electioneering కరెక్ట్గా జరిగాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ అంతకుముందు ప్రీ సర్వేలు మొత్తం చూసుకున్నా కూడా మొత్తం బీఆర్ఎస్ సపోర్ట్ ఉన్నాయి. ఆఫ్టర్ ఎలక్షన్ జరిగి ఎగ్జిట్ పోల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మాత్రమే కాంగ్రెస్ సపోర్ట్ ఉంది.
ఇదంతా బీఆర్ఎస్ పార్టీ పెంచి పోషించినటువంటి ఒక చిన్న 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 యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇది చేశారు తప్ప ప్రజల్ని అయోమయం చేయడానికే వాళ్ళు ఈ విధంగా ఛానళ్ళ ద్వారా, చిన్న చిన్న ఛానళ్ళ ద్వారా వాళ్ళు విషప్రయోగం చేశారు. కాకపోతే ఈరోజు ఏం చెప్తారు ఆ ఛానల్ వాళ్ళు? ఈరోజు నిజం బయటపడ్డది కదా, ఆ నిజాన్ని ఏ విధంగా వాళ్ళు ప్రజలకు చెప్తారో వాళ్ళే చెప్పాలని మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఓకేనా, thank you.
Sir, A party గెలుస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్.
అవును, 30-40 ఓట్లతో మెజార్టీతో గెలుస్తారన్న కంపల్సరీ.
సో ఎంత మెజారిటీ తోటి? 30-40 ఓట్లు.
సో బీఆర్ఎస్ వాళ్ళే గెలుస్తారు, సో బీఆర్ఎస్ వాళ్ళదే లీడింగ్ ఉండబోతుంది అని టాక్ వస్తుంది, ఏమంటారు?
30-40 వేలు, 30-40 వేలు, సారీ 30-40 కాదు కాదు, కాంగ్రెసే గెలుస్తుంది, 100% కాంగ్రెస్ గెలుస్తాడు. అన్నకు మంత్రి పదవి వస్తుంది, అసెంబ్లీకి ఎక్కుతాడు అన్న, కంపల్సరీ అన్ననే విన్ అవుతాడు, కాంగ్రెసే విన్ అవుతుంది.
ఓకే ఓకే
ఇండోర్ ఈ 10 సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ఏమీ లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ కానీ, రహమత్ నగర్ కానీ, బోరబండ కానీ, యూసుఫ్గూడ కానీ, పేరుగా జూబ్లీహిల్స్ తప్ప అంత స్లమ్ ఏరియా ఇది. ఇదంతా పబ్లిక్ సేవలు చేసింది ఏమీ లేదు. నవీన్ అన్న ఏ పదవి లేనప్పుడే అన్ని సేవలు చేసిండు. అన్నకి పదవి వచ్చింది, మంత్రి పదవి అవుతాడు, అసెంబ్లీకి వెళ్తాడు, ఇంకా మంచి మంచి సేవలు చేస్తాడు. రేవంత్ అన్న సపోర్ట్ ఉన్నది 100%. జూబ్లీహిల్స్ను ఒక హైటెక్ సిటీ మాదిరిగా మారుస్తాడు అన్న నవీన్ అన్న కంపల్సరీ 100%. కాంగ్రెస్ విన్ అవుతుంది 80%, 100%.
సార్ మీరేమంటారు?
ఇది ఈ రెండేళ్ల పాలనకు నిదర్శనము. 20 నుండి 30 వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది ప్రజాపాలనకు వ్యతిరేకంగా గలమెత్తిన కల్వకుంట్ల కుటుంబానికి ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ తెలంగాణ సమాజానికి గౌరవం ఇస్తే బాగుంటుంది. మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినాం, ఆ ప్రతిపక్ష హోదా గౌరవించి అసెంబ్లీకి మీ అసెంబ్లీ నాయకునికి అసెంబ్లీకి వచ్చి సహేతుకమైన చర్చలో పాల్గొని సలహాలు సూచనలు చేస్తే మీకు గౌరవంగా ఉండేది. అలాంటిది పోను, మీ నాయకుడు ఏమో ఫామ్ హౌస్లో అనుకుంటాడు, ఈయన సినిమా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఎలక్షన్లు వచ్చినెంబడే ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నట్టుగా టీవీలు పెట్టుకొని మీడియా లైట్లు వేసుకొని ఏదో అద్భుతం చేస్తున్నట్టు సోషల్ మీడియాని కవర్ చేస్తూ యూట్యూబ్ ఛానళ్ళకు డబ్బులు ఇస్తూ కాళేశ్వరంకి వచ్చిన కమిషన్ డబ్బులతోని సోషల్ మీడియా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఏదో అద్భుతం చేస్తాము, తెలంగాణ సమాజంలో ఏమో చేస్తాం అనుకుంటే ఇలా జరుగుతుంది. ఇది నువ్వు నా ముమ్మాటికి రెండేళ్ల పాలనకు నిదర్శనము. 10,000 ఓట్ల మెజార్టీతోని నాలుగో రౌండ్లే 10,000 ఓట్ల మెజార్టీతో కొనసాగుతున్నాడు. ఈ 10,000 ఓట్లు కాస్త 20 నుండి 30,000 ఓట్ల మెజార్టీకి వెళ్ళబోతుంది. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లు కానీ కార్పొరేషన్ ఎలక్షన్లు కానీ మేము దృఢ నిశ్చయంతో ఉన్నాము. బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. మేము వాళ్ళకు 42% రిజర్వ్.
అంటే ఇప్పటి వరకు ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ కూడా లేదు, ఇంకా ముందు ఏం ఉండబోతుంది అని అడుగుతున్నారు, ఏమంటారు దానికి?
ఇప్పుడు ఈ 10 ఏళ్ల కాలంలో ఏ అభివృద్ధి లేదు కాబట్టి ఈ రెండేళ్ల కాలంలోని అభివృద్ధిని చూసిండ్రు. రేవంత్ రెడ్డి గారి పాలనలోని వీళ్ళ అభివృద్ధిని చూసిండ్రు కాబట్టి వీళ్ళందరూ కూడా నవీన్ యాదవ్ గారికి ఓటేసిండ్రు. లేకపోతే వాళ్ళు వాళ్ళ కాలంలోనే అభివృద్ధి జరిగింటే వాళ్ళకి సింపతి ఉండేది, భర్త చనిపోయిన సింపతితోనైనా వాళ్ళకు ఓటేసి ఉండేవారు. కానీ 20-30 వేల ఓట్లు క్రాస్ ఓటింగ్ జరిగిందంటే మీరు ఆలోచన చేయండి. ఇంకొకటి కూడా ఆలోచన చేయాలి. కాళేశ్వరం కమిషన్ మొత్తం మొన్నటి వరకు దాచిపెట్టిన సొమ్ముని కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు, లాస్ట్కు వాళ్ళ నాయన ఒక్కడే, ముఖ్యమంత్రి ఒక్కడే రాలేరు ఈ ఎలక్షన్లో. గడప గడపకు ఒకరిని పెట్టి వాళ్ళకి కడుపులో తలకాయలు పెట్టి వాళ్ళకి ఏం కావాలంటే అన్ని ఇప్పిస్తే కూడా మీకు 30,000 ఓట్ల మెజార్టీ నవీన్ యాదవ్ గారికి వచ్చిందంటే టీఆర్ఎస్ పార్టీని ఎలాంటి కోణంలో చూస్తున్నారు తెలంగాణ సమాజము ఆలోచన చేయాలి.
Okay, thank you.
సో మేడం, ఇప్పుడు కాంగ్రెస్ లీడింగ్ లో ఉంది కదా, how do you feel?
చాలా సంతోషంగా ఉంది. మేము ఫస్ట్ నుంచి ఎక్స్పెక్ట్ చేసిందే, ఎందుకంటే ప్రజలు మార్పును కోరుకున్నారు. రౌడీ రౌడీ అన్నోళ్ళు తోక రౌడీ కేటీ రామారావు తోక కట్ చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ అమ్మ, ప్రజల విజయం ఇది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న విజయము, నవీన్ తమ్ముడు హస్తం అభ్యర్థి. వాళ్ళు చేసే మంచి పనులకు దేవుడు వాళ్ళని ఆశీర్వదించిండు. ప్రజల సెంటిమెంట్కి తావు ఇవ్వలేదు.
అంటే ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి చూడాలి, బీఆర్ఎస్ లీడింగ్ లో రాబోతుంది అంటున్నారు.
ఏ అమ్మ ఆల్రెడీ 20,000 దాటిందమ్మా. ఏ రౌండ్స్ ఉన్నా షేక్పేట్ల కాంగ్రెసే లేదన్నారు, షేక్పేట్లను లీడ్ ఇచ్చింది. మీరు అక్కడే మీరు అర్థం చేసుకోండి.
క్యాంపెయినింగ్ అవన్నీ ఎలా అయినాయి అంటారు మరి?
చాలా బాగుంది. నేను రహమత్ నగర్లో బూత్ నెంబర్ 110, 111, 112 అలా చూసుకుంటూ వచ్చాను. అక్కడ సమస్యలు చాలా ఉన్నాయమ్మా. 12 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నా కూడా అక్కడ రేషన్ కార్డులు లేవు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే 12-14 వేల రేషన్ కార్డులు ఇచ్చింది. అక్కడ చాలా సమస్యలను పట్టించుకోలేదు, కబ్జాలకు తావిచ్చింది మాగంటి గోపీనాథ్ గారు. నేను ఒకటి అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి అనేది జరుగుతుంది. మైనార్టీ సోదరుమణులు అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక భాగంలో సపోర్ట్ చేస్తూ అన్ని కుటుంబాలను సమన్వయం చేసుకుంటూ పెద్దన్న పాత్ర వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ. కులాలను విడదీసి మతాలను విడదీసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, ఓటు బ్యాంక్ అసలు కాదు. ఇవాళ అహర్నిశలు పనిచేస్తుండే రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి మొహంలో చూసే దమ్ము ధైర్యం కేసీఆర్కి లేదు. బావబామ్మర్దులు ఎంత కష్టపడ్డా, ఎంత చేసినా, ఎంత సెంటిమెంట్ చూపించినా కూడా ప్రజలు సెంటిమెంట్ కోరుకోలే, అభివృద్ధి కోరుకున్నారు. ఆ అభివృద్ధి అనేది నవీన్
ఈ 2 సంవత్సరాలుగా జరగలేదు అభివృద్ధి, ఇప్పుడు ఇక ముందు జరగబోతుందా అంటే?
అభివృద్ధి జరగలేదు కాదు, అభివృద్ధి జరిగింది. జరిగింది కాబట్టి 14,000 రేషన్ కార్డులు ఇచ్చింది. 8 సంవత్సరాల రేషన్ మీరు నోట్ చేసుకోండి, కావాలంటే రహమత్ నగర్లో అడగండి. రేషన్ కార్డు అనేది ప్రామాణికం బలహీన వర్గాల వారికి. ఇంకంతకన్నా ఎక్కువ అభివృద్ధి ఏం కావాలి? సన్న బియ్యం ప్రతి ఇంటికి ఇచ్చింది. ఇవాళ రేవంత్ అన్న మన్మడి తినే బియ్యము, రేవంత్ అన్న తినే బియ్యము సామాన్య మానవుడు తింటుండు. ఇదే కేసీఆర్ చెప్పిండు, నా మనవడు తినే బియ్యం నేను అందరు తినాలి, నా మనవడు చదువుకునే చదువులు అందరు చదువుకోవాలన్నాడు. మరి నీ మనవడు ఆక్స్ఫార్డో ఆక్రిచ్లో చదువుతున్నాడు. మరి విద్యా వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేసిండ్రు? కాళేశ్వరం ప్రాజెక్టును అవినీతి ఏంటంటే మీకు కమిషన్స్ వస్తున్నాయి కాబట్టి చేశారు. విద్యా వ్యవస్థలో పెద్దగా ఏం లాభాలు ఉండవు కాబట్టి నిర్వీర్యం చేసిండ్రు. ఇవన్నీ ప్రజలు గమనించిండ్రమ్మా. అభివృద్ధి కావాలి అంటేనే కాంగ్రెస్తో సాధ్యమవుతుంది, నవీన్ తమ్ముడితో సాధ్యమవుతుంది. ఇంకొకటి ఏంటంటే నవీన్ తమ్ముడు 2 సార్లు ఓడిపోయిండు. 2 సార్లు ఓడిపోయినా ప్రజలు నమ్ముకొనే ఉన్నాడు. అది లీడర్.
ఈసారి మరి వస్తారంటారా?
వస్తేందమ్మా, మంచి మెజార్టీ వచ్చింది, వస్తుంది. మంచి మెజార్టీ ఇచ్చిండ్రు. నవీన్ తమ్ముని కోరుకున్నారు, సైలెంట్ ఓటింగ్ చేశారు. రౌడీ రౌడీ వాళ్ళకు కేటీ రామారావు తోక కట్ చేసిర్రు, పంపించేసిర్రు. తోక రౌడీ అని ఎవరన్నా అదే తోక కట్ చేసిర్రు. ఆ తోకను కూడా జూబ్లీ ప్రజలు కట్ చేసి పంపించిర్రు. కేల్కతన్ దుకాన్ బంద్ ఈ రోజు నుంచి 100% జిహెచ్ఎంసీలో మంచి రోజులు రాబోతున్నాయి. బుల్డోజర్ కావాలన్నా కాంగ్రెస్ పార్టీ కావాలని అన్నారు. Bulldozer KT Rama Rao bulldozer కింద వేసి తొక్కిండ్రు ప్రజలు. తప్పకుండా డల్లాసం చేస్తామన్నారు, ఇస్తాబులు చేస్తామన్నారు, ఏం చేయలేదు అని ప్రజలకు అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామనుకుర్రు, ఇచ్చిండ్రు. ఆ నమ్మకాన్ని మేము గౌరవంగా బాధ్యతగా వహిస్తాము. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తున్నాము. నవీన్ తమ్ముని ఆశీర్వదించుకుని జూబ్లీ ప్రజల్ని
ఎలక్షన్స్ కి ముందు సర్వేలు మొత్తం కూడా బీఆర్ఎస్ సపోర్ట్ ఉన్నాయి, కానీ తర్వాత ఎగ్జిట్ పోల్స్ మొత్తం కూడా
అదంతా ఒక్కట పెడితే పీకేనో ఏకేనో ఉన్నాడు కదా, ఆ రోజు చెప్పిండు కదా, ఆ పీకే గారిని కేకే గారిని సర్వేని తోక కట్ చేసిండు అందరూ.
కేకే సార్
నేను ఆ రోజే చెప్పిన, కేకే నువ్వు రామారావు కేటీ రామారావు భవిష్యత్తు ఎట్లుంటుందో చిలక జోస్యం చెప్పు, నువ్వు చెప్పడం కాదని ఆ రోజే చెప్పిన. జూబ్లీ ప్రజలు మా వైపు ఉన్నారు, మేము తెలంగాణ ప్రజల వైపు ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అయ్యా, కాలకేయ కుటుంబం పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మతం party BJP party. BJP party మొహం ఏడబెట్టుకుంటుంది? కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి డిపాజిట్ కూడా తెచ్చుకున్న పరిస్థితిలో ఉండి ఇంత దౌర్భాగ్య స్థితిలో మీరుండి
దాదాపుగా 4 లక్షల ఓట్లు ఉంటే కేవలం 1,90,000 మాత్రమే పోలైంది. అయినా సరే కాంగ్రెస్ లీడ్.
ప్రజల్లో అవేర్ ఒక్కటయ్యా, ప్రజల్లో అవేర్నెస్ కావాలి, ప్రజల్లో అవేర్నెస్ కోరుకుంటున్నారు. ప్రజలు ఓటు శాతం అయితే పెంచుకోవాలి ప్రజలు, ఎందుకంటే అది అందరము సమన్వయం కావాలి. కాంగ్రెస్ పార్టీ బాధ్యతనే కాదు, ప్రతి ఒక్క పౌరుడు కూడా.
అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయండి, షేక్పేట్లో బీఆర్ఎస్ కి మెర్జ్ ఉంటారు, అలాంటి ప్లేస్ లో కూడా కాంగ్రెస్
ఒకటి వింటున్నారా, ఇవాళ మాస్ అనే వాళ్ళను మాసు వాళ్ళే ఓటింగ్ వేసిరు, చదువుకున్న విద్యార్థులు వేస్తలేరు, చదువుకున్న ఎంప్లాయీస్ వేస్తలేరు. దీని మీద మాత్రం కంపల్సరీ మనం అందరం, మీరు మేము మీడియా కూడా మనం అందరం కూడా దీని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో ఓటేయనోనికి అన్ని పథకాలు బంద్ అనే విధంగా ఒక నినాదం అయితే తీసుకురావాలి. అంటే నేను ఒక డెమోక్రసీలో ఉన్నాను కాబట్టి ఒక వ్యక్తిగా చెప్తున్నా, పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరం రాజ్యాంగం మనకు హక్కును కల్పించింది, ఆ హక్కును వినియోగించుకోవాలని చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి కాకుండా మీరు ఒక మీడియా రంగంలోనూ మీరు కూడా ఒక బాధ్యతగా, నేను ఒక ఓటర్గా అందరికీ చెప్తున్నా.
జూబ్లీ హిల్స్ లో ఎవరిది ఎలక్షన్ పనిచేసింది? రేవంత్ రెడ్డిది పనిచేసిందా, నవీన్ యాదవ్ది పనిచేసిందా?
నవీన్ యాదవ్ తమ్ముడు ఎవరు? హస్తం గుర్తు. హస్తం గుర్తు ఎవరిది? Congress party. Congress party Revanth Reddy CM, Revanth Reddy గారు అధిష్టానం, అందరు కలిసి ఇవాళ ప్రజల విజయంగా అక్కడ ఉన్న జూబ్లీ ప్రజల విజయంగా భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు, వాళ్ళ నమ్మకాన్ని మేము ముమ్ము చేయం, అభివృద్ధి పథకంలో నడిపిస్తాము, సమస్యలను కూడా మేము త్వరలో తీర్చబోతున్నాము. అన్నీ ఒకేసారి కాకుండా దశల వారీగా చేస్తాము, చేసి తీరుతాము. మంచి అవకాశం ఇచ్చిర్రు, ఈ అవకాశాన్ని మేము ఒక హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. 100% వాళ్ళని నమ్మకాన్ని ఎప్పుడు కూడా ముమ్ము చేయం.
ఏది ఏమైనప్పటికీ కూడా సో ఇక్కడ అభ్యర్థి పార్టీని చూస్తే ఇక్కడ అభ్యర్థిని చూసే ఓటు వేశారన్నది నిజంగా తేట తెల్లమవుతుంది. ఎందుకంటే మొదటి నుంచి నవీన్ యాదవ్ ఒక రౌడీ షీటర్ అని చెప్పి, లేకపోతే వాళ్ళకి ప్రజాపాలన తెలీదు అని చెప్పి చాలా మంది ఆయన మీద ముద్ర వేసిన పరిస్థితి. సో అవన్నీ నిజంగా అవన్నీ నాటకాలకు, బీఆర్ఎస్ చేసిన నాటకాలకు తెరదించుతూ ఒక రకంగా ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, సర్వేలు కావచ్చు, ప్రీ పోల్ సర్వేలు కావచ్చు, పోస్ట్ పోల్ సర్వేలు కావచ్చు, ఇవన్నిటిని పక్కన పెట్టేసి ఇవాళ నిజంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. దాదాపుగా 12,900 ఓట్లతో ఆయన ఆధిక్యంలో కొనసాగుతున్నారు. సో ఎట్టి పరిస్థితిలో ఇక్కడ ఏ పార్టీ అంటే ప్రతి పార్టీ కూడా మా పార్టీనే గెలవాలి అనే ఒక ఉత్సాహంతో పనిచేశారు. కార్యకర్తలు ఎంతో ఇదిగా వర్క్ చేశారు. సో ఇప్పటికే గాంధీ భవన్ లో కూడా ఇటు ఆధిక్యం దిశగా నవీన్ యాదవ్ కొనసాగుతుండగా గాంధీ భవన్ లో కూడా సంబరాలు కొనసాగుతున్న నేపథ్యం. అండ్ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ ఇంట్లో లక్ష్మీ పూజ కూడా చేస్తున్నారు. ఇప్పటికే ఆయన లక్ష్మీ పూజలో పాల్గొన్నారు. ఓ పక్క గాంధీ భవన్ లో ఉత్సవాలు, ఇటు జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం. సో మొత్తంగా చూస్తే నిజంగా ఒక రకంగా ఇంకా ఇదే ఆధిక్యం కొనసాగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ గడ్డ మీద నవీన్ యాదవ్ జెండా ఎగరవేస్తారు అనేది మాత్రం ఇక్కడ చాలా క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఎలాంటి ప్రభావితం చేయలేదు. ప్రీ పోల్ సర్వేలు కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, ఇక్కడ ఎలాంటి ప్రభావితం అంటే వాళ్ళు సర్వే సంస్థలు, సర్వే సంస్థ అధినేతలు వీళ్ళు ప్రభావితం అయినట్టుగా ఇక్కడ ప్రజల్ని అర్థం చేసుకున్నారు. అంటే మూడ్ ఆఫ్ the public ని, పబ్లిక్ యొక్క పల్స్ పసిగట్టడంలో నిజంగా ఈ సర్వేలు కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, నిజంగా కంప్లీట్ గా వైఫల్యం అని చెప్పారు. ఒక్క చాణక్య స్ట్రాటజీ సర్వే మాత్రం వాళ్ళు చాలా అథెంటిక్ గా చెప్పారు. కాంగ్రెస్ కి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ జూబ్లీ హిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పారు. సో అనుకున్నట్టుగానే ఆ గెలుపు తీరాల వైపు నిజంగా కాంగ్రెస్ పడుతున్న పరిస్థితి. కెమెరా మనోజ్ తో మనోజ్, మనం టీవీ, హైదరాబాద్.